హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. అదేంటంటే పెన్షన్ సంబంధించి భర్త చనిపోయిన తర్వాత పెన్షన్స్ రావాలంటే 5-6 నెలలు పడేది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఏ నెలలో భర్త చనిపోతే ఆ నెల నుంచే పెన్షన్స్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. జీవో కూడా అయితే విడుదల చేయడం జరిగింది. సో దీని ద్వారా మనం పూర్తి వీడియోలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్టీఆర్ భరోసా పింఛన్లపై ముఖ్యంగా నిర్ణయం అయితే తీసుకుంది. అర్హులైన వారికి వేగంగా ఎక్కువ మంది లబ్ధి చేకూర్చే లక్ష్యంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ సరళీకృతం చేస్తుంది. ఇందులో భాగంగానే స్పౌజ్ పింఛన్లు నెలలోపే మంజూరు చేయాలని నిర్ణయించింది. స్పౌజ్ పింఛన్లు అంటే ఎవరైతే భర్త చనిపోతారో భార్యకి ఇచ్చే పెన్షన్లు అనమాట. సో పింఛన్ తీసుకునే భర్త మరణిస్తే అతని భార్యకు పింఛన్ అందిస్తారు. అయితే దరఖాస్తు చేసుకున్న 6-7 నెలలు పింఛన్లు మంజూరయ్యేవి. అయితే ఇలాంటి సమస్యలకు ఇక ఫుల్ స్టాప్ పెడుతూ భర్త చనిపోయిన వెంటనే భార్యకు ఆ నెలే పింఛన్లు మంజూరు చేసే విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమల్లోకి అయితే తీసుకురాబోతుంది. స్పౌజ్ కేటగిరీ కింద వితంతువులకు ఎప్పటికప్పుడు పింఛన్ అందిస్తామని నవంబర్ 1వ తేదీన శ్రీకాకుళం జిల్లా పర్యటనలో సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ముఖ్యమంత్రి ఆదేశాలు తర్వాత నవంబరు 1 నుంచి డిసెంబర్ 15 వరకు స్పౌజ్ కేటగిరీ కింద 5,402 మందికి వితంతువులకు నెలకు 4,000 చొప్పున కొత్తగా పింఛన్లు ప్రభుత్వం మంజూరు చేసింది. వీరందరికీ డిసెంబర్ 31న పింఛన్ అందించనున్నారు. అంటే ఈ డిసెంబర్ నెలలకు సంబంధించి నవంబర్లో ఎవరైతే భర్తను మరణించారో వాళ్ళందరికీ వెరిఫికేషన్ పూర్తయిపోయింది. వెరిఫికేషన్ పూర్తయిపోయిన తర్వాత 5,402 మందికి అయితే ఈ ప్రభుత్వం డిసెంబరు 31న వాళ్ళకి డబ్బులు అయితే ఇవ్వబోతుంది. దీనికి చూసుకున్నట్లయితే వీటితో పాటు పలు కారణాలతో గత 3 నెలలుగా పింఛను తీసుకోలేని 50,000 మంది పింఛన్దారులకు కూడా ప్రభుత్వం పింఛన్ అయితే అందించనుంది. వాస్తవానికి ప్రతి నెల 1వ తేదీన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు లబ్ధిదారులకు పింఛన్ అయితే అందిస్తారు.
అయితే ఈసారి 1వ తేదీ జనవరి 1 రావడంతో, సెలవు రోజు కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్ అందించనున్నారు. ఈ క్రమంలోనే డిసెంబర్ 31వ తేదీన రాష్ట్రంలోని పింఛన్దారులు పింఛన్ అందిస్తారు. పింఛన్ లబ్ధిదారులకు ఇళ్ల వద్దకే సచివాలయ సిబ్బంది చేరుకుని పింఛన్ అయితే అందివ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క రోజులోనే పింఛన్ పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుంది. ఏవైనా సాంకేతిక సమస్యల కారణంగా పింఛన్ అందుకోలేకపోయిన వారికి మరుసటి రోజున పింఛన్ అయితే అందించడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఎవరైతే భర్త చనిపోయిన తర్వాత పింఛన్స్ కావాలి అనుకుంటే 1 నుంచి 15 రోజులు లోపే మీ డాక్యుమెంట్స్ అయితే గవర్నమెంట్కి సబ్మిట్ చేసిన తర్వాత ఈ 15 రోజుల్లో వాళ్ళు వెరిఫికేషన్ చేసి అదే నెలలో అయితే ఈ మహిళకైతే ఆ భర్త పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. సో ఏ నెల భర్త చనిపోతే ఆ నెల నుంచి అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఈ మంచి కార్యక్రమం చేపడుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.